మీకు ఒక ఇంపార్టెంట్ ఒక ఇరవై ఒక్క స్కిల్స్ ఉంటేనండి ప్రపంచంలో మీరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో మీరు గొప్ప వాళ్ళు అవ్వచ్చు అన్నమాట. ఇరవై ఒక్క స్కిల్స్ అనేవి నేను ఒక్కొక్కటి లిస్ట్ చెప్పి మీకు వివరిస్తుంటాను. ఆ ట్వంటీ వన్ స్కిల్స్లో అట్లీస్ట్ కొన్ని ఉన్నా మీరు బాగుంటారు. ఇరవై ఒక్క స్కిల్స్ ఉంటే మాత్రం అసలు మిమ్మల్ని ఎవరు అదుపాటు చేయాలి. దీనికి చదువుతోటి కానీ లేదంటే డిగ్రీలతోటి కానీ ఎంటెక్లు బీటెక్లు నాకులాగా పిహెచ్డీలు డాక్టరేట్లు రీసెర్చ్లు ఏం అక్కర్లేదండి. ఇవన్నీ సాఫ్ట్ స్కిల్స్లోకి వస్తాయి. WHO వాళ్ళే కంపల్సరిగా ఇన్ని స్కిల్స్ life skills కావాలని అన్నప్పుడు నేను కొన్ని జోడించి మీకు ఈ స్కిల్స్ చెప్తున్నాను. ఆ స్కిల్స్ మీకు ఉన్నాయంటే చాలు, సరిలేరు నీకెవ్వరు ఆ పాట పాడుకోవచ్చు, తగ్గేది లేదనొచ్చు. So twenty one skills that will pay you for ever. ఒకటి, ability to sell and negotiate. ఏదైనా సరే మీ స్కిల్ని కావచ్చు, వస్తువుని కావచ్చు, లేదంటే మీరు కొంటున్నారు అనుకోండి, ఆ కొన్నదాన్ని కావచ్చు, నెగోషియేట్ చేయడం అనేది చాలా ప్రధానమైన అంశం. ఇండైరెక్ట్గా చెప్పాలంటే మన మన లేడీస్ ఉన్నారు చూడండి, ఎక్కడికైనా వెళ్తే పిండి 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 బేరమాడుతుంటారు. నెగోషియేషన్ స్కిల్స్ మీద చాలా ప్రధానమైన, ఈనాడు ఎంబీఏలో కూడా నెగోషియేషన్ స్కిల్స్ ఉన్నాయి. బేరమాడడంలో కూడా ఒక ఎంబీఏ వచ్చి కూర్చుంది. ఐఎస్బి డైరెక్టర్ గారు ఆయన పిహెచ్డి చేసింది నెగోషియేషన్ స్కిల్స్ మీదే. మన హైదరాబాద్ ఐఎస్బి డైరెక్టర్ యూకేలో పిహెచ్డి చేసింది, పోస్ట్ డాక్టర్ వర్క్ చేసింది నెగోషియేషన్ స్కిల్స్ మీదే. అంచేత నీ వస్తువుని కావచ్చు, నీ మాటను కావచ్చు, నీ ప్రోడక్ట్ని కావచ్చు, నీ స్కిల్ని కావచ్చు, ఏదైనా సరే ఎదురోళ్ళకి మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తే తప్పించి అదేమీ లాభసాటి కాదండి. ఈవెన్ ఒక బాస్ కింద వాడికి ఏదైనా చెప్పి వాళ్ళని ఒప్పించగలగడం అనేది కూడా ఇండైరెక్ట్గా అదే సెల్ఫ్ బ్రాండింగ్ అంటాం, ఆ బ్రాండింగ్ అనేది. So number one is ability to sell and negotiate. Number two, ability to convey what you think and feel. కరెక్ట్గా మీ మనసులో ఉన్న కన్నా భావాన్ని ఎదురోళ్ళకి చెప్పేవాళ్ళు చాలా తక్కువ అండి. భావం భాష మధ్య బ్రిడ్జ్ లోపిస్తుంది. భావం వచ్చేసిందండి, దానికి తగిన భాష లేదు. కొంతమంది భాష ఉందండి, బుర్రలో భావం లేదు, నోటికొచ్చినట్టుగా మాట్లాడతారు. ఆ భాష బాగుంటే సరిపోద్దండి, భావం కూడా బాగుండాలి. భావం మీకు ఉంది కానీ భాష లేదు. భావం భాష రెండూ ఉన్నాయి, ఆ రెండింటి మధ్య బ్రిడ్జ్ లేదు. అంచేతంటే భావాన్ని కన్వే what you feel, మీరు ఏమనుకుంటున్నారో ఎదురోళ్ళకి కన్వే చేయగలగడం, ఎదురోళ్ళకి అర్థమయ్యేటట్టుగా. కమ్యూనికేషన్ ఏంటంటే what you are saying is not communication, what others are understanding is the communication. మీరు చెప్పాను, నేను బాగా చెప్పానండి మా అత్తగారిని నన్ను అపార్థం చేసుకుని, మా ఆయన బాగా చెప్పాను అర్థం, మా ఆవిడని బాగానే చెప్పాను అర్థం చేసుకోవడం కాదు అది. కమ్యూనికేషన్ అంటే మీరు చెప్పడం కాదండి, వాళ్ళ వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారో అదే మీ కమ్యూనికేషన్. సో ఎదురోళ్ళని అర్థమయ్యేటట్టు చెప్పగలాలి, అర్థమయ్యేటట్టుగా మీరు ability to convey what you think and feel ఇది నెంబర్ టూ అండి. Number three, ability to break a process down into smaller steps. పెద్ద గోల్ని చిన్న చిన్నగా ముక్కలుగా విడగొట్టి, అంటే short range goals, short term goals చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి, చంక్స్ అంటాం, అలా విడగొట్టి దాన్ని ఫినిష్ చేయడం అనేది రావాలి. ఎందుకంటే పెద్ద గోల్ పెట్టేసుకోవడం, నాలుగు రోజుల తర్వాత అయ్యి బాబోయ్ ఎంత పెద్ద గోలా అనకొండ అంత ఉంది అనుకోకుండా గోల్ పెట్టుకున్నాను ఫీల్ అవుతుందండి. ఎంత అనకొండైనా సరే చీమ చేతిలో పడిందంటే, చీమల దండు చేతిలో పడిందంటే అనకొండ చావాల్సిందే. మీ పెద్ద గోల్ అయినా సరే ముక్కలు ముక్కలుగా విడగొట్టుకుంటే ఏ ముక్కకు ఆ ముక్క ఫినిష్ చేయండి. మేడెక్కాలనుకోండి అకస్మాత్తుగా పైకి ఎక్కం కదా, మెట్టు తర్వాత మెట్టు, మెట్టు తర్వాత మెట్టు ఎక్కుతాం. Four, ability to shut up, listen and learn from others. ముందు నోరు మూసుకోండి, ఎదురోళ్ళ నుంచి నేర్చుకోవడానికి ట్రై చేయండి. Learn from others. గురువారం గురువారం చేస్తుంటారు. గురువారం అంటే షిరిడి సాయిబాబా, సత్యసాయిబాబా, రాఘవేంద్ర స్వామి, స్వాములకి గురువులకి పూజించేది గురువారం అండి. ఆ గురువులందరికీ ఆది గురువు ఒకడు ఎడుతున్నాడు, ఆడి పేరు ఆదిశంకరాచార్యుడు ఏం కాదండి, దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడికి నాకు పాతిక మందో ఇరవై మందో గురువులు ఉన్నాయని చెప్పుకోండి. దాంట్లో ఒకటి కోడి, ఒకటి కుక్క అలా అనమాట. నేర్చుకోవాలని మీకు ఆలోచన ఉంటే ముందు బిగినర్స్ మైండ్ కావాలండి. అప్పుడే మనం కొత్త విషయం, మీకు అన్ని విషయాలు తెలిసినా సరే బిగినర్స్ మైండ్ కావాలి. అప్పుడు మనం ఎదురోళ్ళ నుంచి నేర్చుకోవడానికి ఆసక్తి పెరుగుతుందనమాట. Five, able to do adapt, improvise and overcome obstacles. ఏదైనా సందర్భానికి అడాప్టబిలిటీ, నిన్ను నువ్వు మలుచుకోగలగడం అనమాట. అద్భుతమైన పరిస్థితులకు అనుగుణంగా వైల్ అండ్ రోమ్ బిహేవియర్ యొక్క రోమ్ అని అంటారు. అడాప్టబుల్ నీ నీకున్న సిచ్యువేషన్ బట్టి నీ శక్తి సామర్థ్యాలు వే ఆఫ్ అప్రోచ్ని ఇంప్రవైజ్ చేయగలగాలి. అంటే నీకు ఎదురుగా వచ్చే అడ్డంకులు ఏవైతే ఆబ్స్టికల్స్ అంటాం, ఆ ఆబ్స్టికల్స్ని నువ్వు ఓవర్కమ్ చేయగలగాలి. ఆరు, ability to read, understand and memorize. బాగా చదవడం, రీడర్స్ are leaders అంటే చదవాలి, అర్థం చేసుకోవాలి అండ్ ఆల్సో గుర్తుపెట్టుకోవాలి. ఏడు, ఎబిలిటీ టు వాక్ అవే. అవసరం లేకపోతే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోగలగాలి అనమాట. క్వైట్గా ఉండగలగడం అనేది కూడా నేర్చుకోవాలి. Okay, ability to manage time effectively. Time management అనేది చాలా ప్రధానమైన విషయం అండి. టైం మేనేజ్మెంట్ లేని వాళ్ళే టెన్షన్ పడతారు, భయపడతారు, షుగర్లు బీపీలు తెచ్చుకుంటారు. ఎగ్జామ్స్లో నాకు అన్నీ తెలిసిన వచ్చినాయి, నాకు టైం సరిపోలేదు అంటారు. ఉత్తిదే నమ్మద్దండి, అది అంత టైం మేనేజ్మెంట్ నేర్చుకోండి, నేను నేర్పుతాను కదా మేము అవునా, right. Nine, and ability to stay positive and optimistic. ఎప్పుడు కూడా be positive, be positive, be positive. ASHA optimism, ఆశావాద దృక్పథం ఉండాలి. హోప్ is oxygen అంటాం, ఆశావాద దృక్పథం కావాలి. Don't be a negative, don't be pessimistic, నిరాశవాద దృక్పథం వద్దండి. పది, ability to make decisions based on facts, not based on emotions.
రేషనలైజ్ చేసుకోవాలి ఏ విషయాన్నైనా సరే, ముందు వెనక. ఆర్ఈబీటీలో రేషనల్ ఎమోటివ్ బిహేవియర్ థెరపీలో ప్రతి విషయాన్ని రేషనలైజ్ చేసుకుని మంచి చెడు ప్రోసు కోన్స్ విశ్లేషించుకుని డిస్క్రిమినేట్ చేసుకుని మంచి చెడు విశ్లేష చేసుకోవాలి. కానీ నాకు నోరు ఉంది మాట్లాడతాను, చెయ్యి ఉంది కొడతాను, కడుపు ఉంది తింటాను, కాలు ఉంది తన్నుతానంటే that is emotional అంటాం. నీ ఎమోషన్స్ని నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి అనుకోండి, నువ్వు ఇల్లాజికల్గా ఇర్రేషనల్గా నువ్వు చేసే పనులు ఉంటాయి. భక్తి భావం కావచ్చు, లేదంటే తాగుడు కావచ్చు, ఇర్రేషనల్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ట్రేడింగ్ కావచ్చు, షేర్ల్లో పెట్టడం కావచ్చు, గేమింగ్లు కావచ్చు, ఇవన్నీ కూడా నీ ఎమోషన్స్ మీద ఫాలో అవుతున్నావు. ఎమోషన్ వద్దండి, ఎమోషన్స్ ఎక్కువైతే మోషన్స్ అయిపోతాయి. రేషనలైజ్ చేయి, మంచి చెడు విచక్షణ కావాలి. Ability to speak in front of large audience, ఎదురోళ్ళ ముందు, గ్రూప్ ముందు పబ్లిక్ స్పీకింగ్ ఇవ్వగలిగే రావాలి. వాక్ చాతుర్యం, పబ్లిక్ స్పీకింగ్, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ తక్కువ మందితో ఎలాగో మన బహిరంగ సభల్లో వాక్ పట్టుతో మాట్లాడడం అనేది నేర్చుకోవాలి. పన్నెండు, ability to keep trying even after failure. అంటే మీకు ఎప్పుడు రెసిలియన్స్ స్కిల్స్ అంటాం, కింద పడ్డా లేవగలిగే శక్తి అనమాట. ఓడిపోయినా తిరిగి దులిపేసుకుని మనం ముందుకెళ్ళగాలి. ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ అండ్ లెర్నింగ్ అని ఎప్పుడు, నో అంటే నో కాదు, నెక్స్ట్ ఆపర్చునిటీ అని అర్థం. పదమూడు, ability to invest money in myself. నీ మీద నువ్వు, నీ ఆరోగ్యం మీద, నీ కుటుంబం మీద, నీ మంచి ఫుడ్ మీద, మంచి డైట్ మీద, నీ మనశ్శాంతి మీద, నువ్వు వెల్నెస్ మీద ఎంతో కొంత నువ్వు కానీ ఇన్వెస్ట్ చేసుకోకపోతే నీకంటూ పర్సనల్ స్పేస్, నీకంటూ personal help, personal health, wealth, wellness మీద కానీ నువ్వు చేసుకోకపోతే నువ్వు ఎంత సంపాదించినా సరే నీకు నిన్ను ఎవరు కాపాడే వాళ్ళు ఉండరు. సో నీ టైంని కూడా వన్ ఆఫ్ the time నీకోసం నువ్వు టైం స్పేర్ చేయడం కూడా ఇన్వెస్ట్మెంట్. డబ్బు ఒకటే కాదు ఇన్వెస్ట్మెంట్ అంటే హెల్త్, వెల్త్, వెల్నెస్, యోగా చేయడం, మెడిటేషన్ చేయడం, మంచి పుస్తకాలు చదువుకోవడం, నీకు నచ్చినట్టుగా ఉండడం, నేచర్ని ఎంజాయ్ చేయడం, మంచి మ్యూజిక్ వినడం, ఇవన్నీ కూడా. Fourteen, ability to do things irrespective of situation. సందర్భం బట్టి, కష్టాలు బట్టి, బాధలను బట్టి, ఎదురుదెబ్బలు బట్టి, ఫెయిల్యూర్ని బట్టి నీ పనులు ఆపకూడదండి. నిరంతరం నిరంతరం చలనా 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 చలి చలిస్తూనే ఉండాలి. నెవర్ గివ్ అప్ అంటాం కదా, అలా అనమాట. Move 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 move, stuck అవ్వద్దండి, అలా అవుతూనే ఉండాలి. Fifteen, ability to self analyse. అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే నిన్ను నువ్వు అనాలిసిస్, స్వీయ విశ్లేషణ. ఎటువంటి ఆలోచనలు అటువంటి మాటలు, ఎటువంటి మాటలు అటువంటి చేతలు, ఎటువంటి చేతలు అటువంటి అలవాట్లు, ఎటువంటి అలవాట్లు అటువంటి వ్యక్తిత్వం, ఎటువంటి వ్యక్తిత్వం అటువంటి ఆనందం, ఎటువంటి ఆనందం అటువంటి ఫ్యూచర్. కాబట్టి నీ ఆలోచనలు ఎటువంటి, నీ మాటలు ఎటువంటి, నీ చేతలు ఎటువంటి, నీ అలవాట్లు ఎటువంటి, నీ వ్యక్తిత్వం ఎటువంటి, నువ్వు అనుభవిస్తున్న ఆనందం ఎటువంటిది, నీకు నువ్వు సెల్ఫ్ ఇన్సులేట్ చేసుకుని మంచి చెడు ఏ పనైనా సరే మంచి చెడు విచక్షణ చేసుకో, సెల్ఫ్ అనాలిసిస్ అది best analysis. Sixteen, ability to learn how to learn.
నేర్చుకోవడం ఎలాగా నేర్చుకోవడం అనేది చాలా ప్రధార్థం. ఏదో విధంగా గుడ్డది చెల్లిపోయినట్టు యోగా చేయడం, పుస్తకాలు చదవడం, పిహెచ్డీకి ప్రిపేర్ అవ్వడం, బిజినెస్ గురించి చేసుకోవడం, ఏదో దాంట్లో యూట్యూబ్లోకి వెళ్ళిపోవడం కాదు. లెర్న్ how to learn, నేర్చుకునే పద్ధతి కూడా అవే మేము గురువులు మీకు నేర్పిదండి. ట్రైనింగ్ అంటేనే అది మోటివేషన్లో సిస్టమేటిక్ అప్రోచ్లో నేర్చుకోవడం. నేర్చుకునే విషయాన్ని సరైన పద్ధతిలో నేర్చుకుంటే నువ్వు మహానుభావుడు అయిపోతావు. నువ్వు గురువు నేర్పి, అందుకే గురు చూపించేవనే గురుదేవ భవ అంటారు. మేము గురువులు చూపించే గురువులు అనమాట. Seventeen ability to understand what others feel. ఎదురోళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ప్రధానమైనది ఏంటి? నిన్ను నువ్వు అర్థం చేసుకో, మలుచుకో. ఎదురోళ్ళని అర్థం చేసుకో, మలుచుకో. అండర్స్టాండ్ అదర్స్ అనమాట. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ప్రధానమైనది. ఎదురోళ్ళని అర్థం చేసుకోవడం మొదలు పెడితే నీకు ప్రైవేట్ వ్యక్తితో పాటు పబ్లిక్ వ్యక్తి కూడా వచ్చేస్తుంది. Eighteen ability to remain consistent అంటే పట్టరాదు పట్టు విడవరాదు, పట్టినని బిగి పట్టవలం పట్టు విడవటి కంటే జరిచచ్చు మేలరా అని ఎప్పుడూ చెప్తుంటాను కదా. ఈరోజు బాగా చేసే ఆంధ్రులు ఆరంసూర్లు ఉంటారు, ఈరోజు బాగా చేసేసి నాలుగు రోజుల తర్వాత మర్చిపోవడం కాదండి. ఒకే పద్ధతిలో క్రమశిక్షణలో నిరంతర ప్రయత్నే ఫలి. ఏదన్నా పట్టుకుంటే నువ్వు ఇప్పుడు పట్టు స్టార్ట్ చేసేటప్పుడు ఎంత గట్టిగా ఉన్నావో అదే పద్ధతిలో నిరంతరం ప్రయత్నం చేస్తే నీకు success బాగా వస్తుంది. Nineteen ability to master your thoughts. నీ ఆలోచనలు అనవసరంగా వచ్చి కావచ్చు, విపరీతంగా వచ్చి కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, వాటి మీద అదుపు నువ్వు ఉండాలి. You are the master of your thoughts, you are the master of your own soul, you are the master of your own self. అంతే తప్పించి నువ్వు నీ మనసు ఆలోచన ఎలాగో తలపోని ఎదురోళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాను కుదరదు అనమాట. Okay, twenty ability to write words to persuade and influence others. సరైన పదాలు దొరకాలి. అది ఎస్ఎంఎస్లు కావచ్చు, ఈమెయిల్ కావచ్చు, పుస్తకాలు రాయడం కావచ్చు, ఆర్టికల్ రాయడం కావచ్చు, ఏదైనా సరే ఎదురోళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేసేటట్టుగా సరైన పదాలు రాయగలిగే శక్తి మీకు ఉండాలి. ఇరవై ఒకటి ability to ask for help. ఎప్పుడు కూడా అడగకుండా అమ్మైనా పట్టదంటారు. చాలామంది అంతా బాగుంటుంది, వీరేం కావాలి ఎదురులో అడగడు, అడగకపోతే అప్పుడు ఏమవుతుంది, వీడికి అవసరం లేదనుకుంటారు, నాకు నాకు అవసరం లేదనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫంక్షన్కి వెళ్ళా, నాకు ఇది కావాలని అడిగితే వాళ్ళు అరేంజ్ చేస్తారు, నీకు అక్కర్లేదనుకుంటారు. నువ్వు ఏదన్నా హెల్ప్ కావాలంటే హెల్ప్ అని అడగగలగాలి. అడిగినప్పుడు ఎదురోళ్ళు చేయగలిగితే చేస్తారు, లేకపోతే లేదు. నువ్వు అడగకపోతే, నువ్వు I love you చెప్పకపోతే ఎదురోళ్ళకి ఏమర్థమవుతుంది? అందరూ సైకాలజిస్టులు ఎవరు కదా లవ్ చేస్తారో లేదో తెలుసుకోవడానికి. ఫస్ట్ నీ విషయాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, నువ్వు విషయాన్ని ఎదురోళ్ళకి అర్థమయ్యేటట్టు చేయడానికి ఉండాలంటే ఫస్ట్ నీకేం కావాలో అడగాలి. ఒక సేల్స్ చేసాక సేల్స్ అడగాలి, సేల్స్ క్లోజ్ చేయమని అడగాలి. రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అమ్మను కావచ్చు, ఆలిని కావచ్చు, ఆలి భర్తను కావచ్చు, నాకు సెక్స్ ఎలా కావాలి, లేదనుకుంటే నాకు ఈ హెల్ప్ కావాలి, నాకు కొంచెం ఈ పని చేసి పెడతావా, లేదనుకుంటే నేను ఈ బిజినెస్లో ఉన్నాను, ఇది మీరు మీకు అవసరం ఉంటుంది, ఒకసారి మీరు పరిశీలించండి అడగాలి. మీకు హెల్ప్ అడగాలి. ఒక నువ్వు డాక్టరేట్ చేస్తున్నావు, హెల్ప్ అడగాలి, ఎక్కువ మందిని హెల్ప్ అడగాలి. ఎక్కువ మందిని అడగలిగితే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు.
బిజినెస్ చేసేటప్పుడు కూడా హెల్ప్ అడగాలి. నీ సేల్స్ అవ్వాలంటే హెల్ప్ అడగాలి, మార్కెటింగ్లో success అంటే హెల్ప్ అడగాలి. లేదనుకుంటే నీ పట్టుకు నువ్వు వెళ్ళిపోయి అనుకోండి, నువ్వు అడగలేదు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు నచ్చితే నీకు వాళ్ళు ఇన్వాలంటరీగా చేస్తారు. అందరూ ఇన్వాలంటరీగా చేరండి. అడగకుండా అమ్మైనా పెట్టదన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఈ ఇరవై ఒక్క పాయింట్లు గాన ఉంటే సంతోషం, లేకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ చేసుకోండి. ఇరవై ఒక్క పాయింట్లకి ఇరవై ఒక్క రోజులు నేను క్లాసులు చెప్తాను. అది కాన మీరు ప్రోగ్రామ్ కావాలి అని అనుకుంటే it's costs thirty thousand అండి. అది మెటీరియల్ వస్తుంది, బుక్స్ వస్తుంది, సీడీస్ వస్తుంది. జీవితంలో అత్యంత ఉన్నత స్థితికి వెళ్ళడానికి తగిన స్కిల్స్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలి, మహానుభావులు అవ్వాలి, డబ్బు సంపాదించాలి, ఎక్కువ మందికి హెల్ప్ చేయాలి, మీ కుటుంబానికి హెల్ప్ చేసుకోవాలి. మీరందరూ ఆ లెవెల్లో ఉండాలని కోరుకుంటున్నాను. సో success రావాలంటే ఎక్కువ ట్రైనింగ్ పొందాలి. Never stop training, never stop reading, never stop learning. ఈ మూడు ప్రధానమైన విషయం. ఎల్ఎల్ఎల్ అంటే లైఫ్ లాంగ్ లెర్నింగ్ అని అర్థం. అన్నీ నాకు తెలుసు అనుకున్న సంతోషం, ఇంకా తెలుసుకుంటే మరీ మంచిది, అది విషయం. సో ఇది నచ్చింది అనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీ సో మీ సోషల్ మీడియా స్టేటస్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయండి స్టేటస్లో. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.